Bharat Mata key! Bharat Mata!
Down, down Pakistan!
Bharat Mata key! Bharat Mata key!
Down Pakistan! చాలి పాకిస్తాన్ ఉగ్రవాదులు! చాలి, చాలి పాకిస్తాన్!
మాతా కీ! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! మాతరం! వందే మాతరం! వందే మాతరం! భారత్ మాతా కీ!
వందే మాతరం! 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 జై బోలో భారత్ మాతా కీ! జై బోలో భారత్ మాతా కీ!
జై జై మాతా! జై జై మాతా! జై జై మాతా! భారత్ కీ! మాతరం, మాతరం!
మాతా కీ! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! మాతరం! వందే మాతరం!
మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
వందే మాతరం! వందే మాతరం! వందే
వందే మాతరం! మాతా కీ! భారత్ మాతా కీ!
బాబు!
వందే మాతరం!
माता की, भारत माता की, भारत माता की। మాతరం, మాతరం, వందే మాతరం, మాతరం, మాతరం.
క్షణం క్షణం మా కణం కణం.
మాతరం, మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ.
సింధూర జెండా, సింధూర జెండా, సింధూర జెండా. हम सब देश को, हम सब देश को।
भारत माता की,
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
भारत माता की, भारत माता की, भारत माता की।
జై శ్రీరామ్. సింధూర జెండా, సింధూర జెండా, సింధూర జెండా. बोलो भारत माता की।
ఎదరికెళ్ళకండి, ఎదరికెళ్ళకండి. స్వామి, శర్మ, శర్మ.
తిరుపతి, తిరుపతి, ఇటు తీసండి, ఇటు తీసండి. ఏ, తిరుపతి.
సెంటర్లో రమ్మా.
తీసుకున్నాం.
Tirangaa ర్యాలీ ప్రారంభించడానికి స్థానిక శాసనసభ్యులు గారు, అదేవిధంగా అంబికా కృష్ణ గారు, తర్వాత జనసేన నుంచి ఘంటసాల వెంకటలక్ష్మి గారు, మన రెడ్డి అప్పలనాయుడు గారు, చైర్మన్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గాజు రాంబాబు.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
भारत माता की, भारत माता की, भारत माता की।
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్.
भारत माता की, भारत माता की, भारत माता की।
बोलो भारत माता की, बोलो भारत माता की।
भारत माता।
जय जय माता। भारत माता की।
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
भारत माता की, भारत माता की, भारत माता की।
भारत माता की जय, भारत माता की।
जय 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 माता।
भारत भारत
भारत माता की।
भारत माता की, भारत माता की।
देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा।
అందరూ కూడా మానవహారంగా ఫామ్ అవుదాం.
भारत माता की जय। भारत माता की।
ప్రధానంగా నిర్ణయించుకున్నారు. ఆ నిర్ణయం మేరకు ఈ రోజున మనం ఇక్కడ మానవహారం నిర్మించుకున్నాం. దానికి అందరూ కూడా సహకరించాలి.
भारत माता की। मातरम, मातरम। वंदे मातरम।
దేశంలో ఉండాలంటే
రాజన్న.
జై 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 మాతా. భారత్, భారత్, భారత్ మాతా. వందే మాతరం, వందే మాతరం. జై బోలో భారత్.
भारत माता की।
भारत माता की।
जय।
भारत माता की।
जय।
भारत माता की।
जय।
भारत माता की।
भारत माता की, भारत माता की,
भारत माता की, भारत माता की। వందే, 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 వందే. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్
గురు పట్టుకొని గురు, నువ్వు జెండా తీసుకో, కొనక్కర్లేదు, అది బాబు జేబులు తెంగే వాళ్ళు ఉంటారు, జాగ్రత్త. వెళ్ళిపోతే మాటలు.
माता की, भारत माता की, भारत माता की।
ఇల్లనా వద్దన్నారా నిన్న ఎవరన్నా?
भारत माता की, भारत माता की।
ఎప్పుడూ కూడా శాంతిని కోరుకునే భారతదేశం ఉగ్రవాద దాడి చేస్తే మేము తిరుగుగా ఏ విధంగా చేస్తామనేది ఉత్తినే ఊరుకోమనే ఉద్దేశంతో ఏదైతే మరి మొన్న జూలైలో జరిగిన, జూన్ మేలో ఏప్రిల్లో జరిగిన మరి పాకిస్తాన్ మీద చర్యని మరి యావత్ భారతదేశం కూడా ఒకే మాట ఒకే బాట, ఏదైతే భారతదేశ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందో దానికి యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా సైనిక చర్యకు మద్దతు ఇస్తూ ఈ రోజున తిరంగ ర్యాలీ మరి అన్నీ కూడా అందరం కూడా దేశవ్యాప్తంగా జరపడం జరుగుతుంది. ఎందుకనంటే మనం ఈ రోజున ఇంత ప్రశాంతంగా ఎవరింట్లో వాళ్ళు పడుకుంటున్నాము అని అంటే ఎక్కడైతే సరిహద్దుల్లో మరి సైనికులు నిద్రాహారాలు మాని మరి మన కోసం మరి ఎప్పుడు కూడా అహర్నిశలు కూడా కాపలా కాస్తున్నారు. వాళ్ళకి మద్దతుగా వాళ్ళకి మనోధైర్యం కల్పించడానికి ఏదైతే యావత్ భారతదేశం మీ వెంటే ఉంది, మీ చర్యను మేము ఇలాగే మీ చర్యను మేము సమర్థిస్తున్నామని అందరం కూడా చాటి చెప్పడానికి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో అందరం కూడా పాల్గొనడం జరిగింది. అలాగే ఏదైతే మొన్న ఉగ్రదాడి జరిగిందో ఆ ఉగ్రదాడి జరిగినప్పుడు మరి భారత్ ప్రధానమంత్రి గారు ఏ విధంగా వెంటనే స్పందించి మరి భారతదేశం యొక్క సైనిక శక్తి ఏంటనేది ప్రపంచానికి చాటి చెప్పారు. సైనిక శక్తి ఏ విధంగా ఉందనేది బ్రహ్మోస్ అస్త్రంతో పాకిస్తాన్ మీద 2 రోజులు దాడి చేస్తేనే మరి పాకిస్తాన్ అకలావికలం అయిపోయింది. మరి ఇంకొకసారి ఇటువంటి ఉగ్రదాడి చేస్తే మేము సహించాం, భారతదేశం అంతా కూడా ఒకటే మాట ఉంటుంది, పాకిస్తాన్ కనుమరుగైపోద్దని హెచ్చరికని భారతదేశ ప్రభుత్వం తరపున చాటి చెప్పిన ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో అందరూ కూడా యావత్ ప్రజానీకం యావత్ పార్టీలు కూడా పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కూడా
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపులో భాగంగా
ఏలూరు జిల్లా కేంద్రమైనటువంటి ఏలూరు నగరంలో మరి ఈ రోజున తిరంగ యాత్రని ప్రారంభించినటువంటి గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు, మరి యొక్క జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు కిషోర్ గారు, మిత్రులు ఎస్ఎంఆర్ బాబు గారు, శారద గారు, వెంకటలక్ష్మి గారు, అంబికా కృష్ణ గారు, మరి ఈ రోజున దీంట్లో పాల్గొన్నటువంటి భారతదేశ పౌరులందరూ కూడా, ఎందుకంటే ఈ రోజున ఏదైతే జమ్మూ కాశ్మీర్లో 22 దాడి జరిగిందో దాన్ని ప్రతిఘటిస్తూ మరి భారతదేశంలో ఉన్నటువంటి మహిళల యొక్క నుదుటిని చెరిపివేసినటువంటి దుర్మార్గుల్ని, దుండగల్ని మట్టిపెట్టి ఈ ప్రపంచానికి ఒక ఆటంకంగా మారినటువంటి ఉగ్రవాద సంస్థల్ని మట్టిపెట్టాలన్నటువంటి లక్ష్యంతో మరి ఆపరేషన్ సింధూర్ అనేటువంటి నామకరణం తెలిసి మరి చేసినటువంటి గత నెల ఈ నెల 10వ తారీఖున జరిగినటువంటి ఉగ్రవాద సంస్థలపైన దాడి జరిగినటువంటి పరిస్థితుల్లో మనం చూసాం. ఈ రోజున సైనికులు ప్రాణాలు కోల్పోయారు. అటు సైనికులకి ఇటు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలకి, కార్యాచరణకి భారతదేశంలో ఉన్నటువంటి 142 కోట్ల మంది ప్రజలు మేమంతా కూడా అండగా ఉన్నాం. ఎక్కడైనా కానీ ఉగ్రవాద సంస్థల్ని మట్టి పెడతానికి భారతదేశం నడుం బిగించింది. ప్రపంచ దేశాలన్నీ కూడా బాసటగా నిలిచినాయి. ఈ రోజున దేశవ్యాప్తంగా ఈ యొక్క తిరంగా యాత్రని విజయవంతం చేస్తున్నటువంటి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు.